పునరుత్పాదక ఇంధన వనరులకు ఉదాహరణగా సౌరశక్తి సోలార్ పవర్, పవనశక్తి విండ్ పవర్, సముద్ర అలల శక్తి టైడల్ ఎనర్జీ, అదేవిధంగా భూతాప శక్తి సారీ ఇది వేవ్ ఎనర్జీగా చెప్తాం. తర్వాత టైడల్ ఎనర్జీ, హై టైడ్స్ లో టైడ్స్కి ఉండేటటువంటి ఆ ఎనర్జీని మనం ఇక్కడ టైడల్ ఎనర్జీగా చెప్తూ ఉంటాం. భూతాప శక్తి జియో థర్మల్ ఎనర్జీ, సముద్ర తాపశక్తి ఓషియానిక్ థర్మల్ ఎనర్జీ, ఇలాంటి వాటిని మనం పునరుత్పాదక ఇంధన వనరులకు ఉదాహరణలుగా పేర్కొనే ప్రయత్నం చేస్తాం. ఇక విద్యుత్ ఉత్పాదన, గృహాలలో ఉష్ణశక్తి అవసరాలు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రధాన శక్తి వనరులుగా, అదేవిధంగా వాహనాలలో చోదన శక్తిగా చోదక శక్తిగా ప్రత్యామ్నాయ ఇంధన వనరులు ఉపయోగించబడుతూ సాంప్రదాయ ఇంధన వనరులపై ఉండేటటువంటి డిమాండ్ను క్రమక్రమంగా తగ్గిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే శిలాజ ఇంధనాల వినియోగాన్ని మనం తగ్గిస్తూ ఉన్నామో అప్పుడు శిలాజ ఇంధనాల వినియోగం వల్ల పర్యావరణంలో కలుస్తున్నటువంటి గ్రీన్ హై సారీ జీహెచ్జి ఈ గ్యాసెస్ కూడా మనకు తగ్గుతూ పోతున్నటువంటి పరిస్థితులు మనకు కల్పిస్తూ ఉన్నాయి. ఇక్కడ హరిత గృహ వాయువులుగా వీటిని మనం చెప్తూ ఉంటాం. వీటి వల్ల మనకు గ్లోబల్ వార్మింగ్ లాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉండడం వల్ల సకాలంలో వర్షాలు పడక, అదేవిధంగా అకాల వర్షాలు ఏర్పడము, వీటితో పాటుగా కరువు కాటకాలు సంభవించడము, ఇలాంటి ప్రకృతి మార్పులు లేదా ప్రకృతి విపత్తులు ఏర్పడేటటువంటి అంశాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి శిలాజ ఇంధనాల యొక్క వినియోగాన్ని క్రమక్రమంగా తగ్గించాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.